Kakinada Samarlakota road ideal college ఎదురుగా శ్రీ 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 భూతనీల అలివేలు మంగ సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి నూతన ఆలయ విగ్రహ శిఖర పునఃప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఆలయ ధర్మకర్త అనకాపల్లి గణపతిరావు ఆధ్వర్యంలో 3 రోజులు వేద పండితుల మంత్రోచ్చారణతో బీజేపీ నాయకులు జీఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అధినేత గీసాల శ్రీనివాసరావు, బుజ్జమ్మ దంపతుల చేతుల మీదుగా విగ్రహ కలశప్రాణ ప్రతిష్ఠ నిర్వహించారు. ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, బీజేపీ సీనియర్ నాయకులు పైడా కృష్ణమోహన్, భానుప్రసాద్, జనసేన పార్టీ యువ నాయకులు పంతం సందీప్, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణ ముఖ్య అతిథులుగా హాజరయ్యి ప్రత్యేక పూజలు నిర్వహించారు. 1965వ సంవత్సరంలో స్థాపించబడిన ఈ దేవాలయం రోడ్డు విస్తరణలో భాగంగా కొంతమేర పక్కకు జరపడం జరిగిందని, తదుపరి కొంతకాలానికి ఆలయం శిథిలావస్థకు చేరడంతో భక్తులు, దాతలు మరియు ప్రజాప్రతినిధుల సహకారంతో మరలా నూతన ఆలయాన్ని పునర్నిర్మించుకొని నేడు స్వామివారికి ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగిందని తెలిపారు. అనంతరం సుమారు 1000 మందికి పైగా భక్తులకు అన్న వితరణ కార్యక్రమం చేపట్టారు.
ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. ఎంచేతంటే మన కాకినాడ సిటీ చేర్చి ఉన్న సోమకోట రోడ్డు ఉన్న వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం పునర్నిర్మాణం అనకాపల్లి గణేష్ ఆధ్వర్యంలో, అలాగే ముఖ్యంగా మా దంపతులు చేతుల మీద ఈ 3 రోజులు వేద పండితులతో గురువుగారితో హోమాలు చేయించి విగ్రహ ప్రతిష్ఠ ఈరోజు జరుగుతుంది జరిగింది. అలాగే ముఖ్యంగా ఈ గుడి ప్రతిష్ఠ అంటే 1965 సంవత్సరాన్ని అప్పుడు నిర్మించారు. కరెక్ట్గా ఈ రోజుకి 60 సంవత్సరాలు పూర్తి చేసుకుంది, ఓ తరం పూర్తయింది. అలాగే ఇప్పుడు మళ్ళీ ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి విగ్రహ ప్రతిష్ఠ మా గణపతి గారి చేతుల మీద, అలాగే గురువు గారి చేతుల మీద, మా దంపతుల చేతుల మీద ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఈ ఆలయం చాలా ఇష్టమైన ఆలయం. ఎందుకంటే ఇక్కడ స్వామివారు చాలా పవర్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే మేము గతంలో చిన్నతనం నుంచి ఇక్కడ దర్శనం చేసుకున్న అలవాటు వల్లే ఈరోజు మాకు స్వామివారు మా చేతుల మీద ఆ భగవంతుడి అనుగ్రహంతో ఇవాళ మా చేతుల మీద జరుగుతున్న ప్రతిష్ట జరిగింది. ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే ఈ సోమకోట రోడ్ని నిజంగా మొత్తం చుట్టుపక్కల ప్రజలు కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే స్వామివారు ఇక్కడ కోరుకుంటాం అనేది చాలా అత్యంత విషయం. ముఖ్యంగా చెప్పాలంటే ఈ స్వామివారు కూడా అనుకోకుండా కరెక్ట్గా సంవత్సరం కిందటే గురుగారు ముహూర్తం పెట్టారు. సంవత్సరంలోపు గుడి అయ్యే పునర్నిర్మాణం.
భక్తకోటి మందికి విజ్ఞాపన. గత 60 వసంతాలుగా సామర్లకోట రోడ్డులో నెలకొన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం ఇది. ఇందాక గణేష్ గారు, శ్రీనివాసరావు గారు చెప్పినటువంటి విధంగా రోడ్డు వైండింగ్లో గుడి పోవడం, మళ్ళీ భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి, అధికారుల యొక్క సహాయంతో అలాగే రాజకీయ నాయకుల యొక్క సహాయ సహకారాలతోటి కూడా మళ్ళీ పునర్నిర్మాణం అయితే జరిగింది. ఇంకా ఆలయానికి విశేషమైనటువంటి క్రతువులు చేయవలసి ఉంది. ఈ రోజున జరిగినటువంటి కార్యక్రమానికి పెద్ద మనసు చేసుకుని గీసాల శ్రీనివాసరావు గారి దంపతుల మీదుగా ప్రతిష్టా కార్యక్రమాన్ని సంపూర్ణంగా చేశాం. అలాగే విధంగా అనేకమైనటువంటి భక్తుల సహాయ సహకారాలతో కొన్ని వేల మందికి ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇంకా స్వామివారికి జరగవలసినటువంటి కైంకర్యాల విషయంలో ఇంకా లోటుపాట్లు ఉన్నాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి సహకారాన్ని అందించారో అటువంటి సహకారాన్ని అందించి సంపూర్ణమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహానికి పాత్రలు కావలసిందిగా మరి మరి మనవి చేస్తున్నాం. ముఖ్య విషయం ఏమిటంటే షష్ఠి పూర్తి అనేటువంటి కార్యక్రమాన్ని మానవులందరూ మనం చేసుకుంటూ ఉంటాం. అలాగే స్వామివారు కూడా 1965లో ఈ సామర్లకోట రోడ్లో వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠింపజేశారు. మేమెవ్వరం కూడా ఊహించలేదు. కమిటీ సభ్యులు కానివ్వండి, పీటల మీద కూర్చున్న దంపతులు కానివ్వండి, భక్తులు కానివ్వండి, మళ్ళీ ఇదే రోజున స్వామివారి ప్రతిష్ఠ అవుతుంది అని ఎవరూ అనుకోలేదండి. అనుసృతంగా భగవంతుడి అనుగ్రహం వలన మళ్ళీ 60 సంవత్సరాలకి స్వామివారిని ప్రతిష్ఠ చేయటువంటి శక్తి, భాగ్యము, అవకాశము మరి శ్రీనివాసరావు గారి దంపతులకి, కమిటీ వారికి, ఆలయాన్ని ప్రతిష్ఠించేటువంటి వేద భాగంగా ఆగమోక్తంగా ప్రతిష్ఠించే అవకాశం మాకు కలిగినందుకు మేము ఎంతో ధన్యులం.
ప్రజలకు, భక్తులకు అందరికీ నా నమస్కారాలు. నా పేరు అనకాపల్లి గణపతిరావు, గణేష్ అని పిలుస్తారు. మాది ఈ ఆలయం మా పూర్వీకులు, మా పెద్దలు 1965 సంవత్సరంలో నిర్మించడం జరిగింది. ఇది కొన్ని అనివార్య కారణాలు రోడ్డు వైండింగ్ ద్వారా ఇది ఆలయాన్ని తొలగించడం జరిగింది. కానీ నిర్మించడానికి చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ భక్తులందరి సహాయ సహకారాలతో మేము ఈ ఆలయ నిర్మాణాన్ని గావించుకున్నాము. ఈయన మహా విశిష్టమైన భగవంతుడు, మాకందరికీ ఇలవేల్పు, కొలిచేవారికి కోరికలు తీర్చే ప్రత్యక్ష దైవము. కావున ఈ ఆలయాన్ని దర్శించి భక్తులు తమ కోరికలు ఏమంటే, మొక్కుబడి ఏమంటే తెలుపుకొని స్వామివారిని దర్శించుకొని మీ బాధలు తొలగించుకుంటారని ప్రజలను, భక్తులందరికీ తెలియజేస్తున్నాము.